రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్ కి శ్రీ గాయత్రి విద్యార్థులు ఎంపిక కావడంతో విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఎస్జీఎఫ్ఐ స్పోర్ట్స్లో భాగంగా జిల్లా స్థాయిలో గూడూరు పట్టణంలోని ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీ నందు జరిగిన రైఫిల్ షూటింగ్ పోటీలలో అండర్ పద్నాలుగు విభాగంలో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు తేజస్వి జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం, ఈప్సిత శ్రీ జిల్లా స్థాయిలో మూడవ స్థానం సాధించి స్టేట్ మీట్కి ఎంపికైనట్లు కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మస్తాన్బి, నసీరా, సుప్రజ, రజని, రేవంతి, శిరీష, భవానీ, సుప్రియ, సమ్రిన్, యామిని, ధనశ్రీ, శాంతిప్రియ, ఉమా, హరిత, మాధవి మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా పిల్లలు రైఫిల్ షూటింగ్లో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం గూడూరు బ్రాంచ్ గూడూరు నుంచి మా పిల్లలు ఈ రైఫిల్ షూటింగ్లో ఎంతో ప్రతిభను కనబరిచారు. దీనికి గుర్తుగా మాకు నైన్త్ క్లాస్ చదువుతున్న గురు తేజస్వి ఫస్ట్ అండర్ ఫోర్టీన్లో ఫస్ట్ ప్లేస్, అలానే ఈప్సిత శ్రీ థర్డ్ ప్లేస్ని కైవసం చేసుకున్నారు.
గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సో నిన్న ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీలో జరిగినటువంటి రైఫిల్ షూటింగ్ పోటీలలో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్కి ఎంపిక కావడం జరిగింది. సో జిల్లా స్థాయిలో మా శ్రీ గాయత్రి స్కూల్ విద్యార్థిని తేజస్వి మొదటి స్థానంలో, అలాగే ఈప్సిత శ్రీ జిల్లా స్థాయిలో మూడవ స్థానంలో నిలిచి ఆ, సో రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ సెలెక్ట్ అయినందుకు సో స్టూడెంట్స్కి మా స్కూల్ యాజమాన్యం తరపున, టీచర్స్ అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళు సో తక్కువ సమయంలో అద్భుతంగా రైఫిల్ షూటింగ్లో మంచి స్థానం సాధించే విధంగా కృషి చేసిన కోచ్ శివశంకర్ సార్, జయశంకర్ సార్కి కూడా మేము మా స్కూల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. So Shri Gayatri English medium school so ప్రారంభించి ఇది రెండవ సంవత్సరం అయినప్పటికీ విద్యార్థులని ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనే ఒక కాన్సెప్ట్తో సో ఎడ్యుకేషన్తో పాటు సో ఐఐటి నీట్ ఫౌండేషన్తో పాటు విద్యార్థుల్ని రకరకాల స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వైపు కూడా మేము ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఇలా తీసుకెళ్తూ ఉన్నాం. సో దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.